రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to MANCHIVADU YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న టాప్ క్వాలిటీ ఒంగోలు ఆవు పెయ్యదూడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండలం సమనస గ్రామానికి చెందిన ఎంఎం బుల్స్ నేచురల్ ఫామ్ వారిది. ఈ పెయ్యదూడ వయసు 8 నెలలు, హైట్ 45 ఇంచెస్ ఉంది. ఎంఎం బుల్స్ నేచురల్ డైరీ ఫామ్ వారు ఈ పెయ్యదూడని అమ్మాలనుకుంటున్నారు. ధర 45,000 రూపాయలు చెప్తున్నారు. ఈ పెయ్యదూడ గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలనుకున్న వారు మంచిగంటి మణికంఠ గారిని సంప్రదించగలరు. మణికంఠ గారి ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడెదూడలు, పందెపు ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.